ఆదిత్యోర్కో రవిర్భానుర్భాస్కరశ్చ దివాకరః మార్తాండః సవితా హేళి తీక్ష్ణాంశుర్మిహిరో రవిః. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వందే శంభుముమాపతిం సురగురుం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం పతిం వందే సూర్యశశాంకవక్నినయనం వందే ముకుందప్రియం వందే భక్తజనాశ్రయం చ వరదం వందే శివం శంకరం. ఓంకారమంత్రసంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపకర్మం వందే మకారాయ నమో నమః. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం మే నెల. ఈ నెల మేషరాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మేషరాశిలో ఈ నెలలో గ్రహాల మార్పులు చాలా వచ్చినాయి. ఏమిటాయంటే గురువు పద్నాలుగవ తారీఖు రాత్రి పది గంటల ముప్పై ఆరు నిమిషాలకి వృషభ రాశి దగ్గర నుంచి మిథున రాశికి వస్తున్నాడు. చూడండి, ఈ నెల ఈ మేషరాశికి ఈ మేషరాశికి ఫలితాలు చెప్పుకుందాం. ముందు గురువు ఇప్పటిదాకా వృషభ రాశిలో ఉన్నాడు. ఆ వృషభ రాశిలో ఉన్నటువంటి గురువు మే నెల పద్నాలుగవ తారీఖుకి మిథున రాశికి వస్తున్నాడు. ఈ మేషరాశికి చాలా మంచి ఫలితాలను ఇస్తాడు.
అట్లాగే ఇదే మే నెలలో ఈ గురువు ఎప్పుడు కూడా ఒక సంవత్సరం నుంచి ఒక సంవత్సరం పాటు ఒక రాశిలో ఉంటాడు. ఆయన అతిచార మీద మిథున రాశికి రావటం చాలా విశేషం. ఉచ్చకిపోతున్నాడు, చాలా మంచి చేసేవాడు. తర్వాత ఇంకోటి ఏమిటంటే రాహుకేతువులు మే నెల పద్దెనిమిదవ తారీఖు మారుతున్నాయి. ఈ మే మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున ఈ రాహుకేతువులకు ఎక్కడ వస్తున్నారు? మీనరాశి నుండి ఈ పద్దెనిమిదవ తారీఖు మీన రాశిలో ఉన్నటువంటి రాహువు వెనక్కి కుంభరాశికి వస్తున్నాడు. అట్లాగే కేతువు కూడా కన్యారాశిలో ఇంతవరకు సంచరిస్తున్న కేతువు మళ్ళీ సింహరాశికి వస్తున్నాడు. ఈ గురువు కానీ రాహువు కానీ శని కానీ ఈ గ్రహాలు ఎక్కువ కాలం ఒక్క రాశిలో ఉంటాయి. అటువంటి గ్రహాలు ఏమైనా సంవత్సరం పాటు ఉండే గురువు వృషభ రాశి నుంచి మిథున రాశికి వస్తున్నాడు. అట్లాగే సంవత్సరం ఆరు మాసాలు ఉండేటువంటి రాహువు మే నెల పద్దెనిమిదవ తారీఖు రోజున మీనం నుంచి కుంభానికి వస్తున్నాడు రాహువు, కన్య నుంచి సింహానికి వస్తున్నాడు కేతువు. కేతువు సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు ఇట్లా. రాహువు కూడా ఉచ్చరాశిలో ఉన్నాడు. దీనివల్ల ఏమిటి ప్రయోజనం అని ఆలోచిస్తే కొన్ని రాశులకి చాలా ఇబ్బందికరంగా ఉంటాయి, కొన్ని రాశులకి చాలా బాగా ఉధృతంగా, బాగా మంచిగా, ఎంతో పైకొచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి సుఖం వచ్చేటట్టుగా, ఎప్పుడు రానటువంటి ఆదాయం వచ్చేట్టుగా ఇట్లాంటి మార్పులు రాబోతున్నాయి. అయితే ఇవన్నీ ఏమిటాయంటే మనం ఏం చేయాలి? ఈ రాశులు పద్ పద్నాలుగో తారీఖు, పద్దెనిమిదవ తారీఖు, పద్నాలుగో తారీఖు ఏమో గురువు, పద్దెనిమిదవ తారీఖు రాహువు కేతువు మారుతున్నారు. ఈ మారిన గ్రహాలు వెంటనే ఇక మళ్ళీ మారవు.
గురువు మా ఆరు నెలల పాటు అట్లాగే ఉంటాడు. అట్లాగే రాహు కేతు కూడా సంవత్సరం ఆరు మాసాలు ఉంటాడు. ఎప్పుడూ కూడా ఈ గ్రహాల వల్ల గోచారం బాగా ఇబ్బందికరంగా ఉంటుంది. గోచారమే కాదు, గ్రహచారం కూడా కొన్ని రకాలుగా ఇబ్బంది ఉంటుంది. కాబట్టి ఈ చెప్పింది ఇప్పుడు మేషరాశి సంగతి చెప్పాను. ఈ మేషరాశిలో గురువు రాహువు మా గారి మారే విషయం చెప్పాను. దీన్ని మేషరాశి వరకు మీ నుండి మీ మీనరాశి వరకు మొట్టమొదటి ఇప్పుడు చెబుతున్నది వేసుకోవాలి. ఏమిటి? గురువేమో వృషభ రాశి నుంచి మిథున రాశికి పద్నాలుగో తారీఖు మారుతున్నాడు. అట్లాగే రాహువు కేతువు మే నెల పద్దెనిమిదవ తారీఖుకి రాహువేమో మీనం నుంచి కుంభానికి, కేతువేమో కన్యా నుంచి సింహానికి మారటం జరుగుతుంది. దీనివల్ల రకరకాలైన సమస్యలు వస్తాయి. ఈ సమస్యలు ఒక్క రకంగా చెప్పటానికి వీలు కాదు. అందులో శనేమో రెండు సంవత్సరాల ఆరు మాసాలు మారే శని మొన్న ముప్పయో తారీఖుకి మీన రాశికి వచ్చాడు. ఈ శని కూడా రెండు సంవత్సరాల ఆరు మాసాలు మీనంలోనే ఉంటాడు. మరి జాతకాలు కూడా చాలా తారుమారుగా ఉండేటువంటి లక్షణాలు బాగా ఉన్నాయి. అందువల్ల ప్రతి వాళ్ళు కూడా మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ద్వారా, పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం ద్వారా జన్మ లగ్నం వస్తుంది. ఆ జన్మ లగ్నం చూపించుకోవాలి. గోచారం అంటే ఇరవై ఐదు వంతులే, జన్మ లగ్నం బట్టి వచ్చేది డెబ్భై ఐదు వంతులు. ఈ రెండు కలిసి జాతకం జరుగుతుంది. ప్రధానమైన గ్రహాలు మూడు కూడా మారటం చేత చాలా సమస్యలు వచ్చేట్లుగా ఉన్నాయి. దేశానికి, ప్రపంచానికి కూడా సమస్యలు, ప్రతి మానవుడికి కూడా ఎక్కువ సమస్యలు వచ్చే లక్షణం బాగా కనబడుతుంది. ఇది బాగా గుర్తించాలి. ఇది గుర్తించి ప్రతి వాళ్ళు కూడా మీ జాతకం చూపించుకోవాలి. ఎందుకంటే తారుమారైన తర్వాత ఆలోచన కాదు, ముందుగా ఆలోచించుకొని నేను చెప్పింది ప్రతి మేషరాశి దగ్గర నుంచి మీన రాశి వరకు కూడా ముందుగా ఇది కలపండి. ఈ యూట్యూబ్ వారికి ప్రత్యేకించి చెబుతున్నా, ఏ రాశికి ఆ రాశికి గురువుని గురించి కానీ, రాహుని గురించి కానీ, కేతువుని గురించి కానీ చెప్పటం ఇదే చెప్పాలి, వేరే చెప్పేది ఏమీ లేదు. కాబట్టి మరి ఈ తీసే యూట్యూబ్ వారు గురువు, శని, రాహువు, కేతువు. ఈ నాలుగు గ్రహాల వల్ల రకరకాలైన సమస్యలు, రకరకాలైన బాధలు, కుటుంబ యుద్ధాలు, కుటుంబంలో సమస్యలు, భార్యాభర్తలకి, తండ్రి కొడుకులకి, తల్లి కొడుకు కూతుళ్ళకి, అత్త మామలకి, అత్త కోడళ్ళకి, దేశంలో రాజకీయ నాయకులకి, మరి అధికార పార్టీలో కూడా ఉన్నటువంటి వాళ్ళకి వాళ్ళల్లో వాళ్ళకి తేడాలు, ప్రతిపక్షం వాళ్ళు రా మరి అధికార పార్టీతో పేచీలు కాదండి. మన ఇండియాలోనే కేంద్రంలో రాష్ట్రంలో గొడవలే కాకుండా ఇతర రాష్ట్ర ఇతర దేశాల నుంచి కూడా సమస్యలు వస్తాయి. వీటన్నిటిని కూడా జాగ్రత్తగా ఆలోచించి సర్దుకోవాలి. ఎందుకంటే గ్రహస్థితి ఎట్లా ఉంది, ఎట్లా చేస్తే మనం బాగుంటాం అనే దాన్ని బాగా ఆలోచించుకొని దీన్ని జాగ్రత్త చేసుకుంటే అందరం బాగుంటాము. స్వస్తి. మరి ఇది ప్రతి రాశి కలపాలి. గుర్తుపెట్టుకుని చెబుతావా? కలుపుతారా? ఎందుకంటే గురువు శని, అర్థమైందా? రాహు కేతు. రెండు వేల ఇరవై ఐదు మే నెల మూడవ రాశి మిథున రాశి ఫలితాలు చెప్పుకుందాం. ఈ మిథున రాశికి రవి ఏకాదశిలో ఉన్నాడు. తొమ్మిది గ్రహాల్లో ప్రధానమైన గ్రహం రవి సూర్యుడు. హస్త సాముద్రికలో ఒకటే చెప్పాడు, ఎవరికైతే రవి బాగుంటాడో వాడు మంచి విద్యావేత్త అవుతాడు, మంచి సంపాదనాపరుడు అవుతాడు, ఉన్నత స్థాయిలో ఉంటాడు, బాగా సంపాదిస్తాడు, తాను తిని పది మందికి పెట్టేటట్టుగా ఉంటాడు అని హస్త సాముద్రికంలో చెప్తుంది. దాదాపు చేతిలో పదకొండు రకాల రేఖలు ఉన్నాయి. ఇన్ని రేఖల్లో రవిరేఖ లేకపోతే వాడి జీవితం వ్యర్థం అని హస్త సాముద్రికలో చెప్పింది, నేను చెప్పటలా. అటువంటి రవి ఈ మిథున రాశికి ఏకాదశంలో ఉన్నాడు. తర్వాత గురువు కూడా రేపు వచ్చే పద్నాలుగో తారీఖు మిథున రాశిలోకి వస్తూ ఉన్నాడు. తర్వాత శుక్రుడు, బుధు బుధుడు వ్యాపారస్తులకు బాగా కలిసి వస్తుంది. మరి శుక్రుడు కూడా బాగున్నాడు. ఈ శుక్రుడు వల్ల వివాహ శుభకార్యాలు, ఇల్లు కొనుక్కుంటానికి, పొలాలు కొనుక్కుంటానికి బాగా ఉపయోగపడుతుంది. అట్లాగే గురువు బాగున్నాడు, రవి బాగున్నాడు. నాలుగు గ్రహాలు పూర్తిగా బాగున్నాయి ఈ రాశి ప్రకారం. తర్వాత మీ జన్మలగ్నం చూపించుకోండి. జన్మలగ్న రీత్యా మీరు అనుసరించాలి. అంటే గోచారమేమో ఇరవై ఐదు వంతులే. ఇప్పుడు నేను చెప్పేది గోచారం. ఈ గోచారం కూడా ఎట్లా వస్తుంది? మీరు పుట్టినరోజు నక్షత్రాన్ని బట్టి గోచారం వస్తుంది. ఇష్టం వచ్చిన పేరు పెట్టి పిలిస్తే అది గోచారం కాదు. జన్మ నక్షత్ర రీత్యా పేర్లు ఉంటాయి, అక్షరాలు ఉంటాయి. ఆ రకంగా పేరైతేనే గోచారం అవుతుంది. ఇది కానప్పుడు జన్మలగ్నం రెండు రకాలుగా జరుగుతుంది. గోచారం ఇరవై ఐదు వంతులు, డెబ్భై ఐదు వంతులు గ్రహచారం లగ్నాన్ని బట్టి ఉంటుంది. కాబట్టి గోచారం చాలా బాగుంది మిథున రాశికి. ఎప్పుడూ చూడనటువంటి మంచి రోజులు చూడబోతున్నారు. వివాహాది శుభకార్యాలు జరుగుతాయి. ఇంతకుముందు వివాహమై భార్యాభర్తలకు ప్రతికూలత కలిగి కోర్టుకు వెళ్ళి దావా చేసుకొని డైవర్స్ రాక ఇబ్బంది పడి పెళ్లి కాక ఇబ్బంది పడి పడి ఉండేవాళ్ళకు కూడా వివాహం అవటానికి బాగా అవకాశం ఉంది. కానీ ఇది గోచార రీత్యా చెబుతున్నాను. జన్మలగ్న రీత్యా కూడా ఈ వివాహ శుభకార్యాలు కలిసి రావాలి. అట్లా రావాలంటే జన్మలగ్న రీత్యా కూడా చూపించుకోండి. అందులో ఇప్పుడు ప్రత్యేకించి జరుగుతుంది అంటే ఏంటంటే అసలు వివాహం కావటానికి పిల్లే దొరకపోవటం. ఒకవేళ ఎట్టా ఒకటా పిల్ల దొరికి వివాహం జరిగితే ఇద్దరికి పేచీ రావటం, కోర్టుకు ఎక్కటం, ఎన్నాళ్ళకి వివాహం కాకపోవటం, వయస్సు మించిపోవటం, పెళ్ళి కాకపోవటం, జీవితంలో పెళ్ళి జరగనటువంటి పరిస్థితులు వస్తున్నాయి. పైన ఏంటంటే ఏ వయసులో జరగాల్సింది ఆ వయసులో జరగక ఇబ్బంది పడుతూ ఉన్నారు. దీని గురించి కన్న పిల్లలకి వివాహం కాక తల్లిదండ్రులు కుళ్ళి రోగగ్రస్తులు అవుతున్నారు. కాబట్టి ఈ రాశివాడు ముందుగా జా ఈ రాశివాడే కాదు ఎవరైనా సరే వివాహం కావటం లేదు అంటే ఏమిటి, మన జాతకంలో ఏదో సమస్య ఉన్నదని తెలుసుకొని ముందుగా జాతకం చూపించుకోండి. డేట్ ఆఫ్ బర్త్ ద్వారా కానీ, జన్మ లగ్నరీత్యా కానీ, లేకపోతే హస్త సాముద్రిక రీత్యా కానీ మీ జాతకం చెప్పబడుతుంది. కింద మా నెంబర్ ద్వారా సంప్రదించడం, దానికి తగిన ఫీజు చెల్లించి మీ జాతకం చెప్పించుకోండి. మీకు అన్ని విధాలా బాగుండేట్లుగా చెప్పగలుగుతాం. చాలామంది షష్టాష్టకాలు, కాలసర్పదోషాలు, కుజదోషాలు ఇట్లాంటి దోషాలతో వివాహం చేసుకున్న తర్వాత సమస్యలు లోనవుతున్నారు. ఇటువంటి సమస్యలు లేకుండా ఎంతోమంది మా దగ్గర బాగుపడ్డారు. కాబట్టి బాగా ఆలోచించుకొని మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. స్వస్తి.